ఆళ్లగడ్డ అసెంబ్లీ నియోజకవర్గానికి వచ్చినటువంటి అన్ని గ్రామాల నుండి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా బీజేపీ పార్టీ నుండి వచ్చినటువంటి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలందరికీ, అదేవిధంగా వేదిక అలంకరించినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీకు అందరికీ తెలుసు, ఈ ఎన్నికలు ఒక మహా యజ్ఞంలాగా జరుగుతూ ఉన్నాయి. ఈ ఎంత యజ్ఞంలాగా జరుగుతున్నాయంటే వాళ్ళు అక్కడ సిద్ధం అంటున్నారు, మనం ఎక్కువ మనం కూడా మేము సిద్ధమే అనేటువంటి పరిస్థితుల్లో మనం ముందుకు వచ్చాం. ఈ ఎర్రటి ఎండలు కూడా ఎంత అకుంఠితమైన దీక్షతో మీరందరూ వచ్చారంటే, ఇప్పుడే ఓటేస్తే ఇప్పుడే ఒక సైకిల్ గుర్తు ఓటేసి అత్యధిక మెజార్టీతో ఇవాళ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి అఖిల ప్రియ గారిని భారీ మెజార్టీతో గెలిపించే విధంగా మీరు సంసిద్ధులు అవుతున్నారు, మీరు సంసిద్ధులు అయ్యారు. ఇంటికాడ మన శక్తి ఎవరైతే ఆ యొక్క యువశక్తి, అలాగే ఆడవాళ్ళు వాళ్ళు కూడా ఒక మహాకాళిలాగా శక్తిగా తయారై అందరూ కూడా మనం ఓటేయించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈరోజు ఎంతో రాష్ట్రంలో దుర్మార్గమైన పాలన నడుస్తూ ఉంది. ఈ యొక్క దుర్మార్గమైన పాలన అంతమొందించాలంటే ఇవాళ అక్కడ రాష్ట్రంలో ఇవాళ సుస సుపసన్నమైనటువంటి పరిపాలన రావాలంటే ఇవాళ ఒక దుర్మార్గుని పాలన, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఇవాళ అంతం ముందించాలనేటువంటి కంకణం కట్టుకునే దానికోసం జనసేన అధ్యక్షుడైనటువంటి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా అదేవిధంగా పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇవాళ ఒక మహత్తరమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే పార్టీలు వేరైపోయి ప్రతిపక్షాలు వేరే, ఓ ఎవరికి వారు చేస్తే ఓట్లన్నీ మా చీలిపోతాయి, ఓట్లు చీలిపోతే ఈ నరకాసుడిని ఈ నరకాసుడిని అనేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని అంతా ముందించలేం. కాబట్టి ఈ నరకాసుడిని వద జరగాలంటే ఈ మూడు పార్టీలు ఏకం కావాల్సిన అవసరం ఎంత ఎంతైనా ఉందని ఇవాళ మూడు పార్టీల కలయికతో ఇవాళ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి భూమా అఖిలప్రియ గారిని సైకిల్ గుర్తుపై అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత ఇవాళ బాధ్యత పరువు మర్యాద మనందరి మీద నిలబెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా తెలియజేస్తున్నాను. దయచేసి మీరు అందరూ ఆలోచించండి. ఈ రోజుతో మనకు ఈ కార్యక్రమంతో ముగిసిపోలే, ముందుంది మనకు చాలా పని ఉంది, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ లోకల్లో ఉన్నారు గుంటనక్కలు, వాళ్ళు చాలా కుట్రలు చేస్తారు, వాళ్ళ కుళ్ళు కుతంత్రాలను మనం ఎదుర్కోవాలి. ఇవాళ రాష్ట్రంలో ఏ విధమైన దుర్మార్గ